డ్రైవ్లో క్లికింగ్ సౌండ్ వస్తుంది. వితౌట్ క్లీన్ రూమ్ ల్యాబ్లో డ్రైవ్కి ఓపెన్ చేస్తే రికవరీ అవుతుందా కాదా వీడియోలో చూద్దాం. చూడండి, మా దగ్గర గ్రిడ్స్ data recovery hard disk receive అయింది. కస్టమర్ వేరే దగ్గర ఇచ్చారంట, రికవరీ కాలేంట. వాళ్ళు స్టిక్కర్ కూడా ప్రాపర్ తీయలేరు. గ్రిడ్స్ డేటా రికవరీ మేము రిసీవ్ చేసినాం, ఆల్రెడీ ఓపెన్ డ్రైవ్. మేము దీనికి క్లీన్ రూమ్ ల్యాబ్లో ఓపెన్ చేసి మీరు చూడొచ్చు, టాప్ లెటర్ మీద ఫుల్ డస్ట్ ఉంది. Without clean room lab open చేస్తే ఇట్లా డస్ట్ వస్తుంది. మేము స్పెషల్ టూల్తో దీనికి హెడ్ రిమూవ్ చేస్తున్నాం. హెడ్ స్పెషల్ టూల్తో హెడ్ రిమూవ్ చేసి మేము దీనికి మైక్రోస్కోప్లో చూస్తాం స్క్రాచెస్ ఉన్నాయి. ఇప్పుడు చూడండి, మైక్రోస్కోప్లో చూస్తున్నాం, కానీ దీని మీద స్క్రాచెస్ లేకుండే, స్క్రాచెస్ ఉంటే రికవరీ పాసిబుల్ ఉండదు. దీని స్క్రాచెస్ లేకుంటే కొత్త డోనర్తో హెడ్ రీప్లేస్మెంట్ చేస్తాం. డ్రైవ్కి క్లీన్ చేసి దీని రికవరీ ప్రాసెస్ స్టార్ట్ చేసేస్తాం. మీకు ఎప్పుడైనా ఇట్లా ప్రాబ్లమ్ వస్తే, డ్రైవ్లో క్లికింగ్ సౌండ్ వస్తే మీరు గ్రిడ్స్ డేటా రికవరీకి విజిట్ చేయండి. అన్ప్రొఫెషనల్గా ఇస్తే వాళ్ళు డ్రైవ్కి డ్యామేజ్ చేసేస్తే రికవరీ కూడా చేయరు. మా దగ్గర క్వాలిఫైడ్ ఇంజనీర్స్ గ్రిడ్స్ డేటా రికవరీలా మేము కంప్లీట్గా డయాగ్నోస్ చేసి చెప్తాం రికవరీ పాసిబుల్. ఇప్పుడు చూడండి, ట్రాన్సాక్టర్ ఫర్మ్వేర్ రిపేర్ చేసి రికవరీ స్టార్ట్ అయిపోయింది. కస్టమర్ చాలా హ్యాపీగా అయిపోయినారు. మీకు కూడా ఇప్పుడు ఆ ప్రాబ్లమ్ వస్తే మీరు గ్రిడ్స్ డేటా రికవరీకి విజిట్ చేయండి.